Yes sir. And ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఇప్పుడు గత 10 ఏళ్ళు అండ్ రాబోయే 20 ఏళ్ళు అనేది చాలా ముఖ్యం. అండ్ అంతకుముందు 70 ఏళ్ళు, మొత్తం ఓవరాల్గా ఒక 100 ఏళ్ళ భారతీయ చరిత్రను రాజకీయ పరంగా ఒక్కసారి చూస్తే మీ అనాలిసిస్ ఏంటి సార్? గత 10 ఏళ్ళు, అంతకుముందు ఉన్నటువంటి 70 ఏళ్ళు.
ముందు 70 ఏళ్ళకు వద్దాం.
Yes sir.
కొన్ని విజయాలు ఇందాక ప్రస్తావించాను క్లుప్తంగా, గొప్ప విజయాలు సాధించాం. 1947-50లో భారతదేశం ఒక దేశంగా మనగలుగుతుందని ప్రపంచంలో చాలామంది నమ్మల. అరే ఇన్నిన్ని భాషలు, ఇన్నిన్ని ప్రాంతాలు, ఇన్నిన్ని కులాలు, ఇన్నిన్ని మతాలు, అందులో 80-90% గ్రామీణ ప్రాంతం, వ్యవసాయం తప్ప ఇంకా దాదాపు ఏమీ లేదు. ఎలా బతుకుతుంది? బతకలేదు, మళ్ళీ ముక్కలైపోతారు. లేదంటే నియంతృత్వం వచ్చేస్తుంది. ఎవడో ఒకడు నియంతగా వచ్చేయాల్సిందా, లేకపోతే ఇంత ఈ సమాజంలో అందరినీ కలిపుంచి శాంతిని కాపాడడం అసాధ్యం. అసలు అభివృద్ధినే జరగనే జరగదు ఆర్థికంగా. ఇది చాలామంది నమ్మింది. ఇవన్నీ అబద్ధం అని మనం చూసాం. ఎన్నికలు సకాలంలో జరుగుతున్నాయి, ఒక్కసారి ఎమర్జెన్సీ కాలంలో తప్ప నిజాయితీగా జరుగుతున్నాయి. ఎన్నికలు వెనకాల చాలా తటంగా ఉంది. అందుకు తెలంగాణలో కూర్చున్న మనకు తెలుసు కదా, ఓటుకి ఎన్ని వేలు డబ్బులు ఇస్తున్నారు, అసెంబ్లీకి పోటీ చేసేవాళ్ళు, లోక్సభ పోటీ చేసేవాళ్ళు ఎన్ని లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు.
Yes sir. కోట్లు ఖర్చు పెడతాం.
అది రాజకీయ సంస్కృతిలో, రాజకీయంలో ఉన్న సమస్య. కానీ పోలింగ్ బూత్ వరకు ఎవడో తుపాకీ పెట్టి ఓటేయించట్లా, స్వచ్ఛందంగానే ఓటేస్తున్నారు.
అవును,
మంచో చెడో వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చే ఓటేస్తున్నారు. ఓట్ల నిజాయితీగానే లెక్కిస్తున్నాం. ఎక్కడ కూడా ఓట్లు దొంగ లెక్కలు అనేది కొంతమంది ఏదో సౌర్ గ్రేప్స్, అందని పళ్ళు ద్రాక్ష, అందని ద్రాక్ష పుల్లలు అని చెప్పి అన్నట్టుగా, నేను నగ్గకపోతే ఎలక్షన్ అంతా రిగ్గింగు, నేను నెగ్గితే అంత అద్భుతం తెలియదు, అంతా మూర్ఖుల వాదన, ఏ రకమైన ఆధారం లేదు.
ఈవీఎంల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు. యా, ఓకే,
ఉదాహరణకి మనకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పంజాబ్ 3 రాష్ట్రాల నుంచి ముగ్గురు నాయకులు ఎన్నికలు ఓడిపోగానే ఈవీఎంల మీద నెపన్నెట్టారు.
ఈవీఎంల పైన దాడి చేస్తారు.
జయలలిత గారు పోగానే ఆవిడ సుప్రీంకోర్టుకి వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు పోగానే ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అలాగే కెప్టెన్ అమరీందర్ సింగ్ పోగానే పంజాబ్లో ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ముగ్గురు తర్వాత ఎన్నికల్లో ఢంకా బజాయించి గెలిచారు ఈవీఎంతోనే.
మరి అప్పుడు మళ్ళీ ఇదే ఈవీఎంల గురించి మాట్లాడరు అసలుగా.
కాబట్టి ఇవి నేను ఎందుకని ఈ మాట కొంచెం స్పష్టంగా చెప్పాలి, ఇది పూర్తిగా వాస్తవము.
ప్లీజ్ సార్.
100కి 100 పాళ్ళు ఈవీఎంలతో ఎన్నిక నిష్పాక్షికంగా నిజాయితీగా జరుగుతుందన్న నమ్మకాన్ని పెరుగుతుంది. ఎందుకంటే దీనిలో ఇంటర్లింకేజ్ ఏం లేదు,
నిజం.
దీనిలో ఎక్కడ కూడా కనెక్టివిటీ లేదు.
అవును.
Each one is discrete machine, ఒక క్యాల్కులేటర్ లాంటిది అంతే. ఈచ్ వన్ is separate, దీని దానికి సంబంధం లేదు. తర్వాత కనీసం 3 సార్లన్నా అక్కడ ఓపెన్గా ఏం జరుగుతుందో చూసేటువంటి ఏర్పాట్లు ఉన్నాయి. క్యాండిడేట్లు, వాళ్ళ ఏజెంట్లు, మిగతా వాళ్ళు అందరి ఎదురుగానే మాక్ పోల్ జరుగుతుంది. వీవీప్యాట్ పెట్టారు కోర్టు తీర్పుల వల్ల. నేను కూడా మొన్న ఓటేసినప్పుడు అసెంబ్లీకి వీవీప్యాట్లో నేను దేనికి ఓటేసానో అది నాకు కనిపించింది అక్కడ సింబల్.
ఓకే,
కాబట్టి మీ కళ్ళెదురు కనిపిస్తుంది అక్కడ వీవీప్యాట్. ఇంకా కావాలంటే మరికొన్ని కట్టుబాట్లు చేసుకోవచ్చు. ఇవన్నీ జరుగుతున్నాయి. అయిన తర్వాత లెక్కించడంలో ఎక్కడ పొరపాట్లు. అమెరికాలో మీరు చూస్తున్నారు, అంత గొప్ప దేశం, సంపన్న దేశం, అంత చరిత్ర ఉన్న దేశం, ఓడిపోయిన ట్రంప్ నేను గెలిచానని బొకాయిస్తున్నాడు. దేశంలో 30-40% మంది నమ్ముతున్నారు.
మన దేశంలో ఆ గొడవలు లేవు.
లేవు.
వాడు అక్కడ జనవరి 6వ తారీఖున 2021లో ఏం చేశాడు? పార్లమెంట్ మీద దాడి చేసి ఎన్నికల ప్రకటన ఆపేపోయాడు. మన దేశంలో ఆ గొడవలు లేవు. కాబట్టి ప్రజాస్వామ్యంలో మౌలికమైన విషయాల్లో గొప్ప విజయాలను సాధించాం. నిజమైన స్వేచ్ఛ ఉన్నది, రాజకీయ స్వేచ్ఛ. ఇవాళ చూడండి ఎంత కోలాహలం దేశం అంతా కూడా. ఈ పార్టీ వీళ్ళ వాదం చెప్తారు, ఆ పార్టీ వాళ్ళ వాదం చెప్తారు, ఒకరినొకరు విమర్శించుకుంటారు. ఆ స్వేచ్ఛ పూర్తిగా ఉన్నది, దానిలో ఏమాత్రం సందేహం లేదు. రెండోది, 550 స్వతంత్ర రాజ్యాలని ఒక్క తుపాకీ తోట కూడా పేలకుండా ఒక్క హైదరాబాద్ సంస్థానంలో మాత్రమే 6గురో 7గురో మరణించారు తుపాకీ తోటలు పేలి. ఇంకెక్కడ తుపాకీ తోట కూడా పేల. శాంతియుతంగా చాలా తక్కువ కాలంలో ఇంత పెద్ద దేశంలో మనం విలీనం చేయగలిగాం. ప్రపంచ చరిత్రలో అసలు ఇంకా ఇలాంటి జరగదు. అక్కడ మనకి కొన్ని అద్భుతాలు సాధించిన వారి విలువ మనకు తెలియదు. సర్దార్ పటేల్ పుణ్యం అని చెప్పాను అన్నాడు. మీరు Italy లో 9 దేశాలు ఉండే ఆ రోజుల్లో, అందరూ ఒకటే భాష, ఇటాలియన్ భాష, ఒకే మతం, క్యాథలిక్ మతం, క్రైస్తవుల్లో కూడా మళ్ళీ క్యాథలిక్ అందరూ కూడా, మరి ఒకే చరిత్ర, ఒకే సంస్కృతి, ఒకే ఒంటి రంగు. 23 సంవత్సరాలు పట్టింది. 1848 నుంచి 1871, 23 సంవత్సరాలు పట్టింది Italy ని ఏకం చేయడం కోసం. అలాగే జర్మనీ 39 దేశాలు ఉండేవి, చిన్న చిన్న దేశాలు, ఒకే భాష, ఒకే ఒంటి రంగు, ఒకే మతం. ఒక్క బవేరియాలో మాత్రం ఆ మతంలో క్యాథలిక్స్, మిగతా వాళ్ళంతా ప్రొటెస్టెంట్లు, అందరూ క్రైస్తవులే, ఒకే సంస్కృతి, ఒకే చరిత్ర. 1862 నుంచి 1891 దాకా, 1871 దాకా 9 ఏళ్ల పాటు బ్లడ్ అండ్ ఐరన్ బిస్మార్క్ వేల మంది ప్రాణాలు కోల్పోతే కానీ, రక్తపాతం జరిగితే కానీ, యుద్ధాలు జరిగితే కానీ దేశాన్ని ఏకం చేయలేకపోయినారు. ఈ దేశం ఎంత సులభంగా మనం ఏకం చేసాం, ఎంత అద్భుతాలు సాధించాం. ఇన్ని భాషలున్న దేశం, ప్రపంచ చరిత్రలో ఇన్ని భాషలున్న దేశం లేదు. ఇప్పుడు ఏ దేశంలో చూడండి మీరు, 2 భాషలు తన్నుతూ వస్తున్నారు. పాకిస్తాన్ 2 భాషలు విడుచుకోలేకపోయింది. శ్రీలంక 2 భాషలు ఉంటే 30 ఏళ్ల పాటు నరమేధం కొనసాగింది. బెల్జియం చాలా సంపన్న దేశం, రెండే భాషలు, చిన్న దేశం, గోచిపాతంత దేశం అది. ప్రభుత్వం ఏర్పాటు కావడం అసాధ్యంగా ఉన్నది. ఫ్రెంచ్ మాట్లాడేవాళ్ళను ఫ్లెమిష్ పీపుల్, డచ్ మాట్లాడేవాళ్ళు మధ్య పసరు. ఈ దేశంలో ఎన్ని భాషలు ఉన్నాయి? 22 భాషలు రాజ్యాంగంలో చెప్పుకున్నాం. ఎక్కడన్నా అసలు గొడవ ఉందా? భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు. ఒకప్పుడు కేంద్రీకృతమైన పాలన అంతా కూడా ఢిల్లీ చుట్టూ, ఎందుకంటే ఆనాడు దేశ విభజన నేపథ్యంలో భయపడి అంతా కేంద్రీకృతం చేశారు. ఇవాళ నిజమైనటువంటి ఫెడరల్ వ్యవస్థ వచ్చింది. రాష్ట్రాలకి ఒక రాష్ట్ర భవిష్యత్తు ఇవాళ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది. మనం ఏదో రకరకాలుగా రాజకీయ కణాల మాట ఏ మాట ఆ మాట చెప్పచ్చు, కానీ గతంలో కేంద్రీకృత పాలన చూసిన వాళ్ళం మేము, ఆ తరం వాళ్ళం. ఇప్పుడు పూర్తిగా ఒక రాష్ట్ర భవిష్యత్తు రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉండటం చూస్తున్న వాళ్ళం. ఇంకా మార్పులు కొర్పులు చేద్దాం కావాలంటే, కానీ ఒక అద్భుతమైనటువంటి ఒక ఇది రాజకీయం కుళ్ళిపోయింది గత 30 ఏళ్లలో అనుకున్న కాలంలో ఫెడరలిజం బలపడింది.
ఒకప్పుడు భయంకరమైన తప్పులు చేసాం ఆర్థిక వ్యవస్థలో. అంతా ప్రభుత్వం చేతుల్లో పెట్టి లైసెన్స్ పర్మిట్ రాజ్యాన్ని బట్టి దేశాన్ని నాశనం చేశాం. కళ్ళు తెరిచాం, పాఠాలు నేర్చుకున్నాం 91 నుంచి. ఆ తర్వాత ఖచ్చితంగా ప్రపంచంలో ఒక గణనీయమైన స్థాయిలో అభివృద్ధిని సాధిస్తున్నాం. ఇంకా సాధించాలి, ఇల్లరికనే పండుగ కాదు. కానీ ఖచ్చితంగా ఈవేళ ఒక మంచి ఫలితాలు సాధించే పరిస్థితిలో ఉన్నాం. ప్రపంచమంతా కూడా ఆర్థికంగా గందరగోళంగా ఉన్న సమాజంలో ఇప్పుడు వేళ వాళ్ళ భారతదేశం చాలా ఖచ్చితంగా 7-8% పెరుగుతుంది అన్న నమ్మకాన్ని ప్రపంచానికి కలిగిస్తుంది, మనం చేయగలుగుతున్నాం. కాబట్టి మనం విజయాలను గుర్తుంచుకోవాలి, వైఫల్యాన్ని అర్థం చేసుకోవాలి. విద్యను గురించి మాట్లాడడం, ఆరోగ్యం అధ్వాన్నంగా ఉంది, ఎన్నో రంగాల్లో మనం చాలా అట్టడుగు స్థాయిలో ఉన్నమాట వాస్తవం. కానీ దాన్ని చూసి బెంబేలెత్తడం కాదు, దాని నుంచి బయటపడడానికి మార్గం ఏమిటి, దాన్ని కలిసి పనిచేయటం ఎట్లా. అది ఉంటే కొంచెం కాలం పడుతుంది, ఆధునిక యుగంలో ఉన్నాం కాబట్టి కొంచెం వేగంగా చేయొచ్చు, ఒక 20 ఏళ్ళు పడుతుంది.